కావ్య రాజుతో ఇలా అంటూ ఉంటుంది. అలా అయితే ఈ రోజు నుంచి నా పాత్ర ఇక్కడ ముగిసింది. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే రాజుతో కావ్య అంటూ ఉంటుంది. అలా అంటూ ఇక సెలవు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది కావ్య. అలా అని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రాజు అయితే కోపంతో అలా ఉంటాడు. బామ్మ ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. కావ్య అయితే ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టి తనైతే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవరు కావ్యని ఆపరు. ఇక రాజు అయితే కావ్య విషయము వాళ్ళ అమ్మ విషయం తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక కావ్య ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఎలా అయింది అని అయితే బాధపడుతూ ఇదవుతూ ఉంటుంది. ఇక కావ్య రాజు అయితే కావ్య ఎలా ఎందుకు చేసిందో ఏంటి అని అయితే అలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. తన గురించి ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. ఇక కావ్య ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక రాజ్ కూడా కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కావ్య అక్కడి నుంచి చూస్తూ బయటకైతే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్తూ బాధపడుతూ ఉంటుంది కావ్య.